హలో
యాదవ్ అన్న.
అవునన్న, ఎవరు?
అన్న నమస్తే అన్న, మాది Khammam.
నమస్తే అన్న.
ఏందన్నా ఈ బంధు ఏందన్నా బంధు రావట్లే?
ఏ బంధు?
Raithu Bandhu.
ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
నాలుగు ఎకరాల పది గుంటలన్న.
ఓకే ఓకే, అవును రాలేదన్న. ఇప్పుడు ఈ తుమ్మల మీ మీ మినిస్టరే కదా?
మా మినిస్టరు మాటల మీద మారుస్తుండు, పొంగులేటి మాటల మీద మారుస్తుండు. మూడు మంత్రులు ఉన్నారులే కానీ సుఖం లేకుండా పోతుంది ఏందన్నా?
మీ జిల్లాకి మూడు మంత్రులు ఇచ్చిర్రు, మీరు ఇంకా ఇట్లా మాట్లాడితే ఎట్లా అన్న?
అసలు పరేషాన్ ఉందన్న, నాకు అర్థం కావట్లే. నిన్న కాక మొన్న పొంగులేటి ఏమో రేపేస్తా ఇయ్యాలేస్తామని చెప్పిండు, మళ్ళేమో మళ్ళీ మళ్ళీ ఏమో ఇప్పుడు దాకా అసలు మొన్న ఇరవై మొన్న టూ డేస్ సోమ ఇవాళ ఏం వారము, శనివారము, శుక్రవారమే వేస్తామన్నారు.
ఓకే.
ఈ శుక్రవారం బాయ్, శనివారం బాయ్, ఆదివారం బాయ్. అసలు ఇన్ని మాటలు మారుస్తున్నారు ఏంది ప్రభుత్వాలు, నాకు అర్థం కావట్లే. ఇంత మరి ఇంత దారుణం అన్న, ఒక్క మాట మీద నిలబడరా? ఒక్క మాట మీద కూడా నిల కట్టబడి ఉండరా వీళ్ళు?
అడగాలన్న, రైతులు అందరు అడగాలి.
ఏమడుగుడన్నా ఈ మొత్తం జనవరి బాయ్, జనవరి లాస్ట్ బాయ్, ఫిబ్రవరిలో బాయ్, మార్చిలో బాయ్.
అవును, రైతులందరూ ఏం చేస్తారు అడగాలి కదా.
ఆ గుంపు మేస్త్రి ఏం చేస్తుండో అర్థం కావట్లే. వామ్మో, ఇది ఏంది అసలు? ఇది ప్రభుత్వం ఉండడానికి ఉంటుందా, పోవడానికి ఉన్నది ప్రభుత్వాలు?
ఏందన్న అట్లా అంటారు?
అసలు ఉంటుందా అన్న? నా ఐదు సంవత్సరాలు ఉంటుందా ఇది? నాకు అర్థం కాదు. ఇంత ఇబ్బంది అన్న, నీళ్ళు లేక నేను పది సంవత్సరాలు kcr నీళ్ళు తీసుకొచ్చి ఇచ్చిండు, ఈయనకేమైంది నీళ్ళు తీసుకురావడానికి చేయడానికి?
మీది ఏ నియోజకవర్గం? మీది ఏ నియోజకవర్గం?
ఫార్మరే అన్న,
నియోజకవర్గం ఏది? నియోజకవర్గం
ఖమ్మమే అన్న.
ఖమ్మంకు నీళ్లు kcr తెచ్చిండా?
kcr నీళ్ళు తీసుకురావడం, పెద్ద కాలువది రావడానికి kcr తీసుకు నీళ్ళు ఇవ్వడానికి పది సంవత్సరాలు ఆపకుండా నీళ్ళు ఇచ్చిండే కానీ ఈయనకేమైందంటే అన్న పెద్ద కాలువకు
పెద్ద కాలువకు ఎక్కడి నుంచి ఇచ్చేది నీళ్లు?
సాగర్ కాలువ
సాగర్. మరి ఇప్పుడు ఉన్నాయా నీళ్ళు
ఏమున్నాయి, ఎక్కడ ఉన్నాయి మనకు?
సాగర్లో?
సాగర్లు ఎక్కడున్నాయి
ఖమ్మంకు గోదావరి నీళ్ళు వస్తాయి కదన్నా, కృష్ణా వాటర్ కాదు కదా.
అన్న? సాగర్ నీళ్ళే మన కాలువ ఎడమ కాలువకు వస్తుంది అన్న, అర్థమైందా అన్న? పది సంవత్సరాల నుంచి ఒక రెండు పంటలు యాసంగి వానాకాలం రెండు పంటలు ఇచ్చేటోడు ఇప్పుడు నీళ్ళు లేక ఆ కాలువలు ఎండిపోవడం వరి వరి ఇట్లా ఉన్నాయి. అసలు ఏంది అసలు ఈ కాలువలు మీద వరి పొలాలు వేస్తుంటే వరి పొలాలు దాంట్లో నిప్పేసి బయటకు వచ్చేసినాం నీళ్ళు లేక.
ఇంత దారుణం, ముగ్గురు మినిస్టర్లు ఉండి అసలు చూడలేకపోతుర్రు. ఎంత అర్థం కావట్లే అసలు. ఉంట ఉంటారా పోతారా వీళ్ళు?
మీరు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి అడగండి, ముగ్గురు మినిస్టర్లు ఉన్న ఆఫీస్ కదా.
వామ్మో, అసలు నేను ఈ నాకు ముప్పై సంవత్సరాలు ఉన్నదిలే కానీ ఇప్పుడు దాకా ఇట్లాంటి ఇట్లాంటి రాజకీయం నేను ఎప్పుడూ చూడలే. ఇట్లాంటి బరోబర్ ప్రభుత్వం నేను ఎప్పుడూ చూడలే.
మరి పువ్వాడ అజయ్ కూడా మొత్తం ఆగడాలు చేసిండట కదా, పొట్టు పొట్టు.
ఆగడాలు చేస్తే ఆగడాలు ఆన్ చేసిందనుకో ఎగ్జాంపుల్ లేకనే, kcr ఏమైనా ఆఫ్ చేసిండే అని నాకు అర్థం కాదు. రైతులకు ఏమైనా ఏమైనా ఆఫ్ చేసిండా? టైం టు టైం ఇచ్చిండు, ఇచ్చినోడే అన్నం పెట్టినోడే దేవుడు లేకనే టైం టు టైము అన్నం పెట్టినోడుకు దే దేవుడు లేడు ఈ కాలంలో. టైం టు టైం మనకు ఆకలి అయినప్పుడే అన్నం పెడితేనే మనకు గొప్ప వరం అది.
అవును, కానీ కొందరు భూములు కబ్జాలు చేసిండు, రౌడీజం చేసిండు అంటారు. మరి వాళ్ళని అట్లా చేయొచ్చా?
ఇప్పుడు రౌడీయిజాలు కబ్జాలు ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది, అప్పుడు దాకా చేసుకోవచ్చు, వాళ్ళకి ఏమనట్లే కదా.
వీళ్ళు పువ్వాడ అజయ్ చేసిండట కదా అప్పుడు.
చేసిండ్లే అన్న యాదవ్ అన్న, ఓకే, ఇది అందరు చేస్తూనే ఉన్నారు, వీళ్ళేం చేయకుండా ఉండరు. వీళ్ళేమో జేబుల నుంచి ఏట్లే డబ్బులు మనకు.
ఎవరు జేబులకి లేరు కానీ నేను అనేది I'm talking about rowdyism అన్నా.
రౌడీయిజం చేసిండ్లే కానీ రౌడీయిజం చేసినప్పుడే పక్కన పడేసి.
అవునన్నా, పువ్వాడ అజయ్ మంచోడు అయితే ఆయననే గెలిపించు కదా మరి.
ఇప్పుడు పోడా అజయ్ కుమార్ మంచి మంచి అంటే నువ్వేం చెప్పినప్పట్లో టీఆర్ఎస్ వేయకూడదు కాంగ్రెస్ చేయమంటే కాంగ్రెస్ చేసుకుంటా మేము మొత్తం ఒకేసారి కాంగ్రెస్ చేపించుకున్నాం. కాంగ్రెస్ సరిగ్గా మాకు గుద్దింది ఇప్పుడు raithu bandhu లేక. సరిగ్గా మీరే కదా మాకు చెప్పింది కాంగ్రెస్ చేయండి నాయన, మీరు కాంగ్రెస్ చేస్తేనే బతుకుతారు, లేకుంటే నానా ఇబ్బందులు పెడతాడు kcr, అయ్య కొడుకులు, ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం బ్యాక్గ్రౌండ్ ఇది అది అని చెప్పినావు. చెప్తే మేమేమిచ్చినాం, మొత్తం కాంగ్రెస్ గుద్ది పడేసినాం నియోజకవర్గం మొత్తము.
నా వీడియో నేను ఖమ్మంకు నా వీడియోలు వచ్చినాయా?
ఎందు అన్న Khammam లో వీడియోలు వచ్చినాయనే సంగతి కాదు, మీరు మాట్లాడింది ఏం మాట్లాడారు? ఆ రాజకీయం టీఆర్ఎస్ పక్కన పడేయండి, కాంగ్రెస్కి ఓటేయండి, అంతేనా?
నేను డైరెక్ట్ కాంగ్రెస్ చేయమని చెప్పలేదు కానీ బీఆర్ఎస్ అయితే ఓడించాలని చెప్పినావు.
అదే మరి, అదే మీరు చెప్పిన భాషకి ఏంది, బీఆర్ఎస్ ఓడిస్తేనే కాంగ్రెస్ వస్తేనే బెనిఫిట్ అన్నారు. ఆ బెనిఫిట్ బాయే పాడు బాయే. ఆ kcr ఉన్న రైతు ముసలి డబ్బు ఆ పింఛనే ఇస్తాడు kcr, రెండు వేలు ఇచ్చిన పింఛన్లే. ఈ రైతు మళ్ళీ నాలుగు వేలు పింఛన్. ఈ raithu bandhu కనీసం raithu bandhu ఐదు ఎకరాల కిందైనా వేసుకుంటే పీడ పోతుంది కన్నా, నాకు అర్థం కాదు.
అవునవును, వెయ్యాలా కానీ.
అసలు పరేషాన్ అన్న రైతులు పంట లేక నానా ఇబ్బందులు పడుతురే.
అవునవును.
వీళ్ళకు నెల అయితే వీళ్ళ జీతాలు పడట్లేదన్న, నెల అయితే వీళ్ళ జీతాలు పడట్లేదా వీళ్ళ మంత్రులకు ఎమ్మెల్యేలకు?
ఇదే ప్రశ్న అలా అడిగితే బాగుంటుంది కదన్నా.
ఏం అడగాలన్న, వంద సార్లు అడిగి వంద వంద చికాకులు అడిగి ఏనైనా ఉంటే వాళ్ళ మీద గన్మెన్లు వెనకాల అడిగిపోయినాం. ఏమేముంటుంది, దున్నపోతు మీద వర్షం కురిసినట్టే ఉంది.
సరే, నన్ను మళ్ళీ చేస్తాను, ఆఫీస్కి వెళ్తున్నా.
ఓకేలే ఓకేలే.